నా కోరిక ఏంటంటే, నేను చనిపోయే లోపల ఒక 10 మంది మంచి సేవకులను ఒక 10 స్థలాల్లో, ఒక 10 గ్రామాల్లో 10 సంఘాలు స్థాపించి 10 మంది సేవకులను, మంచి సేవకులు అంటే యేసుక్రీస్తులాగా మంచి లక్షణాలు కలిగి నిలబెట్టి, ఆ తర్వాత ఇంకెప్పుడైనా చనిపోయినా ఏమి ప్రాబ్లం ఉండదు. కనీసం 10 మందినైనా నిలబెట్టాలి అన్నది నా ఆశ. అందుకే దేవుని దగ్గర నుంచి ఎట్లయినా సరే వాళ్ళని నిలబెట్టి ధైర్యం వచ్చేటట్టుగా, స్టేజ్ ఫియర్ పోయేటట్టుగా చేసి వాళ్ళను సేవకులుగా, మంచి సేవకులుగా తయారు చేయాలి. వాక్యం చెబుతున్నప్పుడే వారు అన్ని నేర్చుకోవాలి. ఆ కోర్స్ అయిపోయే లోపల ఆ భయం పోగొట్టుకొని మంచి యేసుక్రీస్తు లాంటి లక్షణాలు కలిగి ఉండాలని ఇప్పటి నుంచే ప్రారంభించాను. ఇప్పటి నుంచే కాదు, చాలా రోజుల నుంచి, చాలా రోజుల నుంచి చెప్పిస్తున్నాను. కారణం ఏంటంటే మంచి సేవకులుగా మారాలి. తగ్గింపు కలిగి, వినయం కలిగి, విధేయత కలిగి, దేవుని కోసం ఎంతకైనా, దేవుని కోసం ఎంతకైనా తెగించే వాళ్ళు, తెగింపు కలిగిన వాళ్ళుగా మారాలని నా ప్రయాస, నా ఆలోచన.